అమ్మి పూసినాక ఐదు మందికి ఇలా ముత్తైదులు పూజ.
రెండో దానికి చూడుకా, నీదే యూట్యూబ్ ఛానల్.
ఏం ఇద్దరు?
ఒరే, మాకు ఫోటోలు తీయరా. రామా, సినిమా.
మీలో బాగా కనపడలేదు.
బాగుంది అమ్మ.
బాగుందిలే, మెత్తగా బాగా మాకంటే.
ఒరే, మాకు ఫుల్ ఫోటో తీయరా.
నువ్వేం తీసావు? తీరా.
వీడియో తీసుకుంటున్నా నేను.
హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగున్నారా దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా పెళ్లి బ్లాగ్స్ వన్ తర్వాత ఒకటి పెడుతున్నాను కదా. హల్దీ, కలశం పూజ, అలాగే నలుగు ఇవన్నీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాగ్ వచ్చేసి ఇంకా పుట్టింటి వాళ్ళ సారే బ్లాగ్ అనమాట. అంటే మేనమామ మెట్టెలు పెట్టే కార్యక్రమము. ఈ బ్లాగ్ మొత్తము మెట్టెలు పెట్టే కార్యక్రమం అనేది ఉంటుంది. ఖచ్చితంగా అందరు స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా మేనమామ మెట్టెల కార్యక్రమం అంటే పెళ్లి కూతురు అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఉంటారు కదా, అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా కానీ, ఇంకా వాళ్ళే ఆ అమ్మాయికి మెట్టెలు మొత్తం అంతా పెళ్లి కూతురికి సంబంధించిన గాజులు, పసుపు, కుంకుమ, పూలదండలు అన్నీ A to Z అయితే కనుక పుట్టింటి వాళ్ళు పెట్టాలి. ఇంకా ఇక్కడైతే కనుక ఫస్ట్ అమ్మాయిని పసుపు కుంకుమ అన్ని కాళ్ళకి ముఖంకి అంతా గంధంలాగా రాసి పుట్టింటి వాళ్ళు అవన్నీ ఆమెకు అందించిన తర్వాత వాటిని అన్నిటి మార్చుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మెట్టెలు పెట్టే కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇత్తిని వచ్చేసి మా వదిన అన్నయ్య వాళ్ళ భార్య అనమాట. అంటే ఇంకా అమ్మాయికి పుట్టింటి వాళ్ళు వీళ్ళే అనమాట. అంటే మా వదిన వాళ్ళు అంటే మా నాన్న వాళ్ళు అనమాట మెయిన్. ఇంకా తను వచ్చేసి ఇంకా పసుపు రాసేసి గంధంలాగా ఇట్లా చేతులకి ముఖానికి లైట్గానే, ఎక్కువ ఏం పట్టియరు అప్పుడులాగా ఎక్కువ అట్లా పూసేయడం ఏమి ఉండదు. పసుపు అనేది లైట్గా పూసి ఇంకా కుంకుమ పెట్టేసి ఆ మొత్తము చీర మనం తెచ్చిన సాంగ్యం అనేవి ఏవేవి ఉంటాయో అవి మొత్తం వచ్చేసి ఆ అమ్మాయికి ఇవ్వాలి అనమాట. అంటే ఆ అమ్మాయికి ఇచ్చిన తర్వాత అవన్నీ మార్చుకొని వచ్చిన తర్వాత మెయిన్ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
బాగా కూర్చో నువ్వు.
బాగా బాగా తిన్నా మా వదిన్ని.
నువ్వు బాగా తిన్నావు. అది ఆనే కడుక్కో లక్ష్మి, ఆనే కడుక్కో చేతులు.
మా వదిన బాగా తిన్నా.
బాగా తిన్నా మా వదిన. ఓ అమ్మ, చిన్నగా చెప్పండి అమ్మా, ఆయన భయపడి.
అసలు మా రెండేళ్ళకి ఒకటే కోడలు ఇప్పుడు ప్రస్తుతానికి.
అంటే ఇంకోటి తెచ్చుకునే వాళ్ళు ఉంటారా?
అంటే ఇంకోటి మళ్ళీ తెచ్చుకుంటాం ఎప్పుడన్నా. నిదానంగా.
అట్లనా?
మంది పెట్టు.
తీ వర్ష, నేను నాన్న నేను కూర్చుంటా తీ చూడమా.
అదే వెనకాల అనేది.
కుంకుమ పెట్టేది.
నొస్తా పెట్టు పాపట్ల కాదు. గాజులు అవి తీయాలన్నా మమ్మీ? తీయాలన్నా?
ఆ.
ఇట్లా తీయకి.
లేకపోతే వేరే గాజులు ఉన్నాయి మళ్ళీ వేసుకుంటే
అక్క మొత్తం అందించేయండి. ఆకు ఒక తాంబూలం
అన్ని ఒళ్ళో పెట్టు,
అన్ని వల్ల పెట్టి మళ్ళీ
అన్ని తాంబూలం పెట్టి
అన్ని మార్చుకొని వచ్చాము.
పసుపు కుంకుమ పెట్టాలేం కదన్నా ముందు. ఇటు బయట
బయట పెట్టుకోమను.
జాకెట్ ముక్క పెట్టాను లేకపోతే
పసుపు కుంకుమ వేసి అన్ని ఒళ్ళో పెట్టుమా.
మళ్ళీ అవి
మళ్ళీ అవన్నీ వేసుకుంది. ఇట్లనే రావాలా.
అట్నే రావాలి. ఇంకా ఫస్ట్ ఏం పెట్టాలి? రెండు రైకుడలు పెట్టు, రెండు రైకుడలు పెట్టు
అన్ని పెట్టలే ఇంకా ఒకేసారి.
అక్క ప్లేట్ ప్లేట్ అందించేయండి.
ఫస్ట్.
ప్లేట్ ప్లేట్
అక్క ఆకు ఒక్క తాంబూలం పెట్టారు కదా, ఆ ప్లేట్ ప్లేట్ అందించండి.
పెట్టే.
ఉండండి, వెనక్కి తీసుకోండి. అక్క వెనక్కి మీరు చెయ్యి వెనక్కి తీసుకోండి ఒకసారి. అక్క మీరు వదిలేసేయండి. ఇక ప్లేట్ మొత్తం వెనక్కి తీసుకోండి మీరు.
అవునా?
ఇవ్వండి ఇక. ఓకే అక్క, వదిలేసేయండి. మార్చుకోండి.
నన్ను చూసి మేకప్ అమ్మ.
మెసేజ్ చేస్తాలే, మేకప్ ఆమె కాదు వాళ్ళ సిస్టర్ అని. ఇంకా ఇక్కడైతే ఇంకా మేము తెచ్చిన సాంగ్యం అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అమ్మాయికి కట్టించాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూశారు కదా, ఈ మేకప్ వేస్తుంది. తిను వచ్చేసి వాళ్ళ సిస్టరే అండి. నన్ను చూసి మేకప్ అనుకుంటారేమో అక్క, నువ్వు వీడియోలో తీస్తున్నావంటే, వే ఏమనుకోరులేవే, నేను మెన్షన్ చేస్తాలే మీ సిస్టరే అనేసి అని చెప్తున్నాను. తినకు కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఉందన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి ఇంకా పెళ్లి కూతుర్ని మెయిన్ వచ్చేసి ఇంకా పెళ్లి కూతుర్ని రెడీ చేయడం, పెళ్లి కూతురులాగా ఇంతవరకు నార్మల్. ఇంకా ఇప్పుడు మెయిన్ థింగ్ వచ్చేసి పెళ్లి కూతురులాగా రెడీ చేయడం అంటే ఇంకా మేము తీసుకెళ్ళిన పట్టు శారీ, గాజులు, ఇంకా మొత్తం అన్నీ పుట్టింటి వాళ్ళవే అనమాట. ఇక్కడ యూజ్ చేసేటి గాజులు, పసుపు, కుంకుమ, శారీస్, ఇంకా ఫ్లవర్స్ కూడా మేమే తీసుకెళ్తాం. ఇంకా పూలదండ కూడా, పూలదండ, ఇంకా మొత్తం మెట్లు, మెట్టెలు అన్నీ ఇంకా పెళ్లి కూతురు అంటే కొత్తవి అన్నీ ఇక్కడే పెట్టి పంపిస్తామన్నమాట. ఇంకా లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఒడిబియ్యం అనేది కార్యక్రమం ఉంటుంది. సో అది వచ్చేసి నెక్స్ట్ అప్పగింతలు బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా లెంత్ అయిపోతుంది అనేసి నేనైతే ఎక్కువ అప్లోడ్ చేయలేదు. సో ఇంక ఇవి వచ్చేసి ఇంకా మేకప్ ఆర్టిస్టును అలా ఏం మేము మాట్లాడుకోలేదండి, నార్మల్గా మనమే చేసుకుందాం అన్నట్లుగా మేము చూసారు కదా, బేగం బజార్ అలా వెళ్ళినప్పుడు ప్రోడక్ట్స్ అయితే మేమే తీసుకున్నాము. ఇంకా ఏమేం కావాలి ప్రోడక్ట్స్ కొన్ని కొన్ని ఐడియా ఉంటుంది ఇక మేకప్ వేసుకునేటప్పుడు. సో అందుకనేసి ఇంకా ప్రోడక్ట్స్ అయితే మేమే పర్చేస్ చేసాము. ఇంకా అలాగే తిను తొందరగా ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే కొంచెం పల్లెలో అంటే కొంచెం క్లైమేట్ చేంజ్ వల్ల, గాలి వల్ల, వాటర్ వల్ల కూడా బ్లాక్ అయిపోతారు కదా. సో అలా కొంచెం బ్లాక్ అయిందనే ఉద్దేశంతో అక్క నేను బ్లాక్ అయ్యాను అనేసి ఇంకా సరేలే మేకప్ ఆర్టిస్ట్ని ఊర్లోనే మాట్లాడుకున్నాం. అంటే పెళ్ళికి మాత్రమే రెడీ చేయడానికి ఊర్లో మాట్లాడేసుకున్నాం. మామూలుగా అయితే ఇక్కడి నుంచే తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అది కుదరలేదు, వద్దనుకున్నాము. ఇంకా లాస్ట్ మినిట్లో ఇలా బ్లాక్ అయ్యాను అని అంటే సరే అనేసి ఇంకా అక్కడే మాట్లాడుకున్నాం. పెళ్ళికి మాత్రమే మేకప్ వేశారు. ఇంకా మిగతా అన్ని టైమ్స్ మటుకు మేమే చేసేసుకున్నాం మేకప్ అయితే గిన ఈజీగా.
అంటే సింపుల్ ప్రాసెస్సే కదా, కాకపోతే కొంచెం ఐడియా ఉండాలి, దేని తర్వాత ఏది వేసుకోవాలి, ఎలా లైట్గా అప్లై చేసి, మరీ ఎక్కువ వేసుకున్నా వైట్గా అయిపోయి మరీ ఫొటోస్ దేనికైనా కానీ అపీరెన్స్ అంత బాగుండదు కదా. సో ఫస్ట్ అయితే నలుగు కార్యక్రమం అప్పుడు నేను వేసాము. ఇంకా సెకండ్ టైము ఈ పాప ఇంకా నువ్వే వేసేయని చెప్పిస్తే తనే వేసేస్తుంది అనమాట. అంటే కొంచెం మంచి ఒకసారి అటు ఇటు కావచ్చు, కానీ వేయడం వల్ల ఎవరికైనా అలవాటు అయిపోతుంది కదా వేస్తూ వేస్తూ ఉంటే గిన. సో ఇంకా ఫుల్ లుక్ అయితే గిన ఇలా అయిందనమాట మొత్తం. చూసారు కదా, శారీ కానీ శారీ డ్రాపింగ్ వచ్చేసి మా వదినే చేసింది. ఇంకా మేకప్ వాళ్ళ సిస్టర్ చేసింది. ఇంక ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చిన్న చిన్న అరేంజ్మెంట్స్ ఇంక ఇవన్నీ నేను చూసుకున్నాము. ఇంకా ముక్కు పుడక ఇక్కడ నుంచి ముక్కు పుడక తీసుకెళ్ళాం కదా, ముక్కు పుడక ఇవన్నీ పెట్టిన తర్వాత చాలా కళగా అనిపించింది అనమాట అమ్మాయి అయితే కనుక. First of all main reason ఏంటంటే శారీ వచ్చేసి ఫొటోస్కి ఒక కలర్గా, బయట చూడడానికి ఒక కలర్గా కనిపించింది అనమాట. అరే పెళ్లి కూతుర్ని తయారు చేసే చీరే కదా, ముందుగానే పల్లెలు కదా, పల్లెలలో ఏమనుకుంటారో ఏమని చిన్న డౌట్ ఉండింది నాకు మా సిస్టర్కి. అంటే మేమే కదా తీసుకుంది శారీస్, మేనమామ తరపు పుట్టింటి వాళ్ళ తరపు నుంచి ఇంకా మేమే తీసుకెళ్ళాలి కాబట్టి ఇక్కడే పర్చేస్ చేసి ఇక్కడే బ్లౌజ్ అన్ని స్టిచ్చింగ్ ఇక్కడే చేసుకొని వెళ్ళాను. కానీ కట్టిన తర్వాత చాలా బాగుందని ఫొటోస్ కూడా ఏం లైట్గా అనిపించలేదు, చాలా అపీరెన్స్ కూడా చాలా మంచిగా వచ్చింది. అంటే కెమెరామెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగాం, అన్నయ్య ఫోటోలో ఏమైనా వైట్గా కనిపిస్తుందా, కలర్ అలాగే కనిపిస్తుందా అంటే, ఏం లేదమ్మా మంచిగా కనిపిస్తుంది అపీరెన్స్ అన్నాడు. అంటే మేము చూసినప్పుడు ఏంటి అంటే కనుక వైటిష్గా కనిపించింది అనమాట ఫోటో. అక్కడ ఫోటోలు కూడా తీసాం మేము శారీ కొనేటప్పుడు. సో అందుకనేసి నేను మళ్ళీ ఆయన అడిగితే ఏం లేదు మంచిగానే ఉంది అపీరెన్స్ అని చెప్పారు. ఓకే అనేసి కొంచెం అయితే కనుక అక్కడ కొంచెం డౌట్ఫుల్గా ఉండింది. కానీ ఆ చీరకి బ్లౌజ్ వేసిన తర్వాత అట్రాక్షన్ అనేది బాగా పెరిగిపోయింది. ఆ వర్క్కి మెరూన్ అయిందని ఇంకా అది బ్లూ కాంబినేషన్ అయిందని చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇలా మొత్తం పెళ్లి కూతుర్ని ఇవి ఎంత పుట్టింటి సాంగ్యం అనమాట. ఇంకా రెడీ చేసుకొని వచ్చిన తర్వాత మా పుట్టింటి వాళ్ళది ఇచ్చాం కదా చీర, ఆ చీర కట్టుకొని ఇంకా వచ్చి ఇక్కడ దేవుని దగ్గర కూర్చున్న తర్వాత పసుపు కలశం పెట్టి పూజ చేస్తాం కదా, ఆ కలశం అనేది 5 డేస్ అలానే ఉంచుతాము. ఇంకా కలశం పూజ చేయాలి, మళ్ళీ పసుపు కుంకుమ ఆకు వక్క అన్నీ పెట్టేసి పూజ చేయాలి. ఇంకా మెయిన్ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని మెట్టెలు ప్లస్ ఒక్కాకు అని కూడా అంటారండి, ఒక సైడ్ తాంబూలం అని కూడా అంటారు. ఈ వక్కలు, పిప్పర్మెంట్లు, పసుపు కొమ్ములు ఇవన్నీ కలిపి, ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి పెళ్లి వాళ్ళు పంపిస్తారు అన్నమాట. అంటే మగ పెళ్లి వాళ్ళు మనకి పంపిస్తారనమాట. ఒక్కాకు అనే వదేసి పంపిస్తారు. ఇంకా ఈ తెచ్చిన ఒక్కలు ఇవన్నీ కలిపినట్టు ఉంటాయి కదా, 5-5 పిరికిళ్ళు తీసుకొని దేవుని దగ్గర తమలపాకులు పెట్టి తమలపాకులలో కొబ్బెర, ఫ్రూట్స్, ఈ వక్కలు అన్నీ దేవుని దగ్గర పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేయాలి ఫస్ట్. ఇంకా అమ్మాయి పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఈ పూజ అనేది కంప్లీట్ చేయాలి.
ఇంక ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏమంటారు, ఈ ఒక్కాకు అనే ఉంటుంది కదా, అంటే పెళ్లి కొడుకు వాళ్ళు పంపిస్తారు అనమాట ఈ మొత్తం మిశ్రమాన్ని. ఆకులు, ఒక్కలు, ఇంకా పసుపు కొమ్ములు, పిప్పర్మెంట్లు అన్నీ మొత్తం A to Z వాళ్ళు పంపిస్తారు. ఇంకా దీన్ని వచ్చేసి ఒక కొంగులో ఒడిబియ్యం లాగా ఎలా వేస్తామో అలా వీటిని వేయాలి. ఇంకా ఒక కొత్త టవల కానీ లేదా కొత్త రవిక ఏదైనా సరే టవల వేసి అందులో రవిక వేసి ఇంకా మళ్ళీ వాళ్ళు కూడా తాంబూలం పంపిస్తారు అనమాట. ఈ ఆకు ఒక్కతో పసుపు కుంకుమ ఇవన్నీ మగ పెళ్లి వెళ్ళి పంపిస్తారు. సో ఇంకా తర్వాత వచ్చేసి పసుపు ఒడి నింపడం అని కూడా అంటారు దీని అయితే గిన. ఇంకా పసుపు కుంకుమ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే గిన, మా కుంకుమ పెడుతుందంటే వద్దు, వాళ్ళు తెచ్చారు కదా వాళ్ళదే ఇవ్వండి అంటే వాళ్ళవే కదా ఒక్కాకు అవన్నీ పట్టించేది ఇప్పుడు. సో అందుకనేసి వాళ్ళ పసుపు వాళ్ళ కుంకుమే వేయండి అని చెప్తూ ఉన్నారు అక్కడ పక్కన అయితే గిన. సో ఇంకా ఇక్కడ ఫోటోలు అయినా మంచిగా అంటే ఫోటోలకు మంచిగా రావాలనేసి చీర ఇవన్నీ సర్దుకోండి అమ్మ అని మంచిగా చెప్తూ ఉన్నాడు. కానీ ఫోటోలు తీసే ఆయన బాగా ఓపికగా అవన్నీ చెప్తూ ఉన్నాడు. అంటే కొందరు కార్యక్రమంలో అయిపోయిందా చేసామా అన్నట్టు ఉంటారు కదా, అలా కాకుండా సరి చేసుకోండి, మంచిగా వంకొని తాంబూలం తీసుకున్నా కూర్చొని తీసుకోండి అని చెప్పడం కానీ చాలా మంచిగా అనిపించింది నాకైతే గిన. ఇంకా వాళ్ళు తెచ్చిన పసుపు కుంకుమ ఇవన్నీ వేసి ఈ ఒక్కలు ఉన్నాయి కదా, ఇవి మిశ్రమం కలిపిన మిశ్రమం ఉంటుంది కదా, సో ఇవన్నీ అయితే కనుక అమ్మాయి తీసుకోవాలి, మొత్తం చేతులతో పట్టుకోవాలి.
తామ్రం పెట్టు మామ.
మూడు ఆకులు, రెండు ఒక్కలు, రెండు ఒక్కలు పెట్టేయండి.
మూడు ఆకులు, మూడు ఒక్కలు పెట్టు.
బా.
అది.
ఓ తాత, నువ్వు రొంత ఎనిక్కిరా.
ఓకే అక్క.
నువ్వు సాయం తీసుకో, మా దోశ చెప్తావు.
అట్లే ఉండు.
నవ్వుసుంటా.
ఒక్క నిమిషం.
చూడు, ఇటు చూడు ఒకసారి.
అక్క.
అన్నీ వేసుకో, అవన్నీ నువ్వే మోయాల్సింది.
మే, ఆ లోగో తీసుకో.
నువ్వే అన్ని మోయాల్సింది.
జనం జాస్తి ఉండారు.
ఉండయిలే, మళ్ళా పోతాం కానీ ఆడిపోతాను.
తీసుకోండి.
ఈ అన్న మంచిగా అడ్డం వస్తుంది నా. ఆయన వెనక్కి జరగంటే జరగడు, కొంచెం బ్లౌజ్ కనిపిస్తుంది.
పెట్టి ఆమె కోసుకుంటావు. రెండు మాటలు టికెట్ తీసుకోమా. ఆ లోగో తీసుకో, ఆ లోగో తీసుకో.
కొన్ని తీసుకో, ఏం మీ ఇంటికని అన్ని ఎత్తుకొని పోదామని.
ఎట్లా కడతాం సార్, ఎగబెట్టి మమ్మల్ని మన బయటకు పంపించేటట్టు చేస్తాను సార్ నేను.
ఓకే అక్క. ఇంకా మీరు ఎవరైనా ఐదు మంది తాంబూలాలు తీసుకుంటే.
ఇప్పుడు ఏం కాదు, బయటికి పోని మళ్ళీ చూసి మీద పెట్టి
ఇక్కడేం లేదు.
మేనమామ అది పెడతాడు కదా.
మేనమామ మెట్టెలు పెట్టద్దు.
ఇప్పుడా? ఇదిగో ఇప్పుడు తాంబూలం ఇచ్చినా కదా పెట్టేది, అయితే కూర్చొని పెట్టమని నేను లేచా.
ఏండారు వాళ్ళు?
పక్కకు.
మా నాన్న.
రెండు ఒక్కరు ఆకులు అమ్మించేది నువ్వు తాంబూలం తీసుకో. ముగ్గురు తీసుకుంటే తాంబూలము. ఇంకా వాళ్ళ మామ మెట్టెలు పెడతాడు, వాళ్ళ మామకు తాంబూలం ఇస్తాది, వాళ్ళ మేనత్తకు ఇస్తాది.
నేనేం చెప్పినాక?
అది.
ఇదిగో, ఇది ఎదురైన
నీవు తీసుకో.
ఇట్లా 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 ఎదురుగా తీసుకోండి ఇక.
ఇటు పిన్ని, నువ్వు యూట్యూబ్ లో పడాలా సుంతా, నువ్వు కానీ.
ఓకే అక్క, వదిలేసేయండి.
ఏంటి ఏం చేస్తారు?
ఇంకా ఇద్దరు రండినా, ఇటే ఇటు పక్కకే రండినా, మీరు వచ్చేయండి ఇక ఇటు పక్కకి.
తాంబూలం
నీ తాంబూలం తీసుకో.
ఇంకా ఆమె ఇస్తుంది లేక రెండు ఆకులు పెట్టి ఎన్ని ఒక్కలు వస్తాయి నీ అక్క అట్లా.
అందిల్మా.
ఎన్ని కట్ చేయాలా అంత స్పీకర్ పెట్టి.
ఇద్దామా
మీరు కూర్చుంటే కూర్చోండి, లేదంటే వంగేనే తీసుకోండి.
నాయన ఇంకా కూర్చోలేను నాయన, నాకు కూర్చుంటే మళ్ళా.
వంగే తీసుకోండి. అక్కడ బయట అందరికి ఇప్పిద్దాంలేండి ఇక మళ్ళా.
మళ్ళా 5 మంది తీసుకోవాలి ఇంకా.
అదే ఇంకొకరు రండి.
ప్రసన్నక్క రాక, నువ్వు పడాలి కదా, నువ్వు యూట్యూబ్ ఛానల్.
కూర్చోక కూర్చోక.
కూర్చోక, మంచిగా కూర్చో. దీక్షి, నీ డ్రెస్ వస్తుంది చూడుకా, నీదే యూట్యూబ్ ఛానల్ కదా, బాగా చూడు. బాగుంది.
ఓకే అక్క, 5 మంది అయినారు రండినా.
ఇంకా ఇక్కడైతే కనుక ఈ ఒక్కాకు అనే కార్యక్రమం ముగుస్తుంది. ఇంకా ఒక్కాకు ఇలా పసుపు కుంకుమ ఆ దోశలతో 5 టైమ్స్ తీసుకోవాలన్నమాట. 3 టైమ్స్ దోశలతో తీసుకోవాలా, తర్వాత పిరికిళ్ళతో 2 టైమ్స్ తీసుకోవాలి. అంటే ఇంకా అవి జోక్ చేస్తున్నారు, ఎక్కువ తీసుకెళ్తున్నాం మీ ఇంటికి, ఇవి తీసుకెళ్ళిన ఈ ఒళ్ళో వేసుకుంటారు కదా, అవి అనేటి ఇంకెవరికి ఇవ్వరు. ఈ పర్వతాలలో మిగిలినాయి కదా, వాటిని వచ్చిన వాళ్ళ పెళ్లి కూతుర్ని చూడడానికి అందరూ వస్తారు కదా ఊర్లో వాళ్ళు, ఇంకా వాళ్ళందరికీ తాంబూలం పెట్టేసి పిరికిలు పిరికిళ్ళు ఇస్తారనమాట. ఒక్కాకు అంటే ఇది, ఒక్కాకు అంటే ఇంకా చాలామంది అయితే కనుక మాకేం ఒక్కాకు ఇవ్వలేదు అని కూడా అంటారండి పెళ్ళిళ్ళల్లో అయితే కనుక. సో అందుకనేసి ఇవైతే కనుక మెయిన్ మంచిగా అందరికీ పంచి పెడతారనమాట ఈ ఒక్కాకు అనేది. ఇంకా తర్వాత అయితే కనుక ఇలా ఒక్కాకు పంచిన తర్వాత మెట్టెలు పెట్టే కార్యక్రమం. ఇంకా మెట్టెలు పెట్టేసుకొని బయటికి వెళ్ళేసి లాస్ట్ అప్పగింతలు అనే ఇంకొకటి అప్పగింతల బ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మెట్టెలు పెట్టే కార్యక్రమం. ఇంక ఇక్కడైతే మా నాన్నగారు మెట్టెలు ఇంకా చెప్పాను కదా, మెట్టెలు, కొత్త చెప్పులు ఇవన్నీ ఇంకా మేమే తీసుకెళ్ళాము. ఇంకా మెట్టెలు పెట్టే దగ్గర ఏంటి అంటే అమ్మాయికి కాళ్ళు చిన్న కాళ్ళు అనమాట, కొంచెం చాలా చిన్న కాళ్ళు, పిల్లలకి ఎలా ఉంటాయో అలా ఉంటాయి అనమాట. సో చిన్న చిన్న మెట్టెలు అయిందాన జోక్ చేస్తున్నారు అనమాట, ఇంత చిన్నగా ఉన్నాయి అనేసి. మా వదిన కానీ ఇలా మెట్టెలు పెట్టేటప్పుడు చాలా ఫన్నీగా చాలా మంచిగా జరిగింది. సో ఇంకా మెట్టెలు పెట్టిన తర్వాత తాంబూలం ఇవ్వాలన్నమాట మేనమామకి. ఆ రెండు ఆకులు ఒక్కలు తీసేసుకొని తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వదించుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి ఏంటి అంటే లేట్ నైట్ అయిపోయింది అనమాట, 12 ఆ టైం అయింది అంటే ఇంకా ఊర్లో అందరూ నిద్రపోతారు కదా, సో అందుకనేసి లేట్ అవుతుంది, వాళ్ళకి ఒక్క ఇచ్చి పంపిద్దామని అంటున్నారు. కానీ ఇక్కడ మెట్టెలు పెట్టాలి కదా, మెట్టెలు పెట్టిన తర్వాత ఒక్కాకి ఇద్దాము అంటే అందరూ ఏంటి అని ఎవరైనా కానీ పల్లెలలో ఏంటి అంటే కనుక పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు అందరూ వస్తారండి, అందరూ వచ్చి పెళ్లి కూతుర్ని చూస్తారు. సో అందుకనేసి అందరు పెళ్లి కూతుర్ని చూడొద్దా, ఒట్టి ఒక్క పంచుతారా మీరు అనేసి అంటున్నారు అనమాట. అంటే ఇంకా లేట్ అయింది, మళ్ళీ అర్లీ మార్నింగ్ పెళ్ళికి రెడీ అవ్వాలి కదా, వాళ్ళు కూడా లేచి పనులు చేసుకొని. ఇంకా నాన్న వాళ్ళ సైడ్ ఏంటి అంటే కనుక ఎక్కువ ఆవులు బర్రెలు ఇలాంటివి ఉంటాయి, వాటి పాలు ఇవన్నీ చూసుకొని మళ్ళీ పెళ్ళికి రెడీ అవ్వాలనే ఉద్దేశంతో లేట్ నైట్ అయిపోయింది అనేసి ఇంకా పెళ్లి కూతురు వస్తుంది, అంతవరకు ఒక్క పంచండి అనేసి మేమైతే ఒక్కలు ఇవన్నీ ఇచ్చేసాము. ఒక్క పంచుతూ ఉండండి, ఇంకా ఈ మెట్టెలు అయిపోయిన తర్వాత బయటకు వస్తుంది అమ్మాయి అని చెప్పాము. ఇంకా సో అందరూ అయితే కనుక పెళ్లి కూతుర్ని చూడాలనేసి అందరూ ఓపికగానే అలానే ఉన్నారనమాట అయిపోయేంత వరకు కార్యక్రమం అయితే. ఇంక ఇలా 2 3 2 ఏళ్ళకి గలదా 3 ఏళ్ళకి మెట్టెలు మన ఇష్టం. ఫస్ట్ పెళ్లి కూతురు కాబట్టి ఖచ్చితంగా 2 ఏళ్ళకైతే పెడతారు. ఇంకా కొందరు అయితే 3 ఏళ్ళకి కూడా పెట్టించుకుంటారు. మేమైతే 2 తెచ్చాము. 2 ఏళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక కొంచెం డబ్బులు పెట్టి అయితే ఇవ్వాలి. ఇక్కడ ఏంటి అంటే కనుక పెళ్లి కూతురు ఇస్తుంది డబ్బులు. మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళు అయితే కనుక మేమే తాంబూలం తీసుకుంటాం కదా, వాళ్ళైతే దక్షిణలాగా పెట్టి ఇస్తారు. సో ఇంకా ఏమో అందరు ఇయ్యి అంటుంటే ఇంకా అమ్మాయి కూడా కాళ్ళకు దండం పెట్టుకోమా,
కాళ్ళు మొక్కునా
అది అది ఇచ్చి దండం పెట్టుకో ఒకసారి, ఒకసేపు పట్టుకో,
ఓకే
దండం పెట్టుకో.
దండం పెట్టుకుని
నెత్తి చేయి పెట్టుకోమంటా తీసినట్టు.
మంచిగా ఆశీర్వదించండి మా కోడలు మంచి కలకాలం. సో ఇంకా మెట్టెలు పెట్టిన తర్వాత వాళ్ళ దగ్గర అచ్చింతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకొని ఇంకా పూలదండ అయితే ఇంకా పూలదండ కూడా మేమే తీసుకెళ్తాం. పూలదండ వేసి ఇంకా బయటికి పంపిస్తే వచ్చిన వాళ్ళంతా అమ్మాయిని చూసి అమ్మాయికి తాంబూలం ఇచ్చి, అమ్మాయి కూడా వాళ్ళ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే అది అప్పగింతల బ్లాగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా వెళ్ళేటప్పుడు పుట్టింటి వాళ్ళు ఒడి బియ్యం పోస్తారు ఖచ్చితంగా. ఒడి బియ్యం బ్లాగు అండ్ వెళ్ళేటప్పుడు గడప పూజ చేస్తుంది అమ్మాయి. ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ప్రతి ఆడపిల్ల పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు అయితే కనుక గడప పూజ చేస్తుంది. అది మొత్తం అయితే కనుక నెక్స్ట్ బ్లాగ్లో అయితే కనుక మీతో అప్లోడ్ చేస్తాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక మా పెళ్లి బ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా చూసి కామెంట్ చేయండి. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, మీకు అర్థమవుతుంది ఒక సీరియస్ ప్రకారం వెళ్తుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా నెక్స్ట్ బ్లాగ్లో అప్పగింతల బ్లాగ్ అప్లోడ్ చేస్తానని. అంతవరకు bye bye, take care friends.
ఒక్కొక్కరు రండి లోపలికి.